అదే అదే పోతుంది ఇక. పన్నెండు తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో ఈ ఎద్దులు అయితే రావడం జరిగింది. చూడ్డానికి మా వ్యాపారికుల అబ్బాయి కూడా ఎద్దు మామూలు పౌరుషం లేదు ఆ విధంగా చెప్పడం జరిగింది. కానీ పని విషయంలో ఏ విధంగా ఉంటాయి
ఏ బాగుంటాయనా?
కదా.
నంబర్ ఇస్తావా? అందరు ఫోన్ చేసి అనా శివనా అనా శివనా.
మూడు నీవేనా? ఇది ఎన్ని పొలతో ఉంది? ఆరు పోలా? పెద్ద నీ మీవేనా? ఆ మనిషి యజమానే మాబుదే ఓఆర్ని ఎంత చెప్పాడంట? అవునా?
ఏం చెప్ ఏం చెప్పినావు?
జో జోడి ఏం చెప్పినాడు? ఇది నిమ్మదేనా? ಎಷ್ಟು? ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ఐవತ್ತು, ఒక లక్ష యాభై వేలు. ఎవరు? బాపురం. ఈ కౌతలం బాపురమా లేకుండా
ఇదే కౌతల.
పత్తికొండ బాపురం. Okay okay.
Last ఇచ్చేది ఎంత?
ఏ కౌతా బాగా.
ఎన్ని రకాలు నువ్వే కదా, నేనేమన్నా అంటేనే?
నువ్వే చెప్తాడా నీ
అవునా? ఎక్కడ ఏ బాపురము? కౌతలం బాపురం. నేను ఫస్ట్ కౌతలం బాపురంనా అడిగినాను అనమాట, అంతే ఏం లేదు. ఓకే.
లాస్ట్ ఇచ్చేది అయితే ఎట్లా?
రైతు మీరేనా? కాదు, రైతు మీరేనా? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండబట్టి? ಎರಡು ತಿಂಗಳು. ಏನೇ ಈರಪರೇದು ಐತಾ? ಏನ ಏನಿಲ್ಲ, ಸಾಧು ಐತಾ? ಎರಡು ಸೈಜ್ ಬರ್ತದೆ ಇದು? ಎರಡು ಸೈಜ್ ಇದೆ ಇದು ಅಷ್ಟೇ ಎಂದ ಬರ್ತದ? ಓಕೆ, నెంబర్ ಇಲ್ಲ, నెంబర్ లేదా?
ముందు వా, రెండు పట్టుకోమా, ఒకటి ఒకటి ఒకటి.
ఇంకా మెల్లగా వెళ్ళేస్తారా? ఓకే, చూపి సుಮ್ಮನೆ. ಏನು ಫಾಸ್ಟ್ ಗಿಸ್ಟ್ ಏನಿಲ್ಲ ಇದು. ಕುಂಟೆ పెంటే ಏನೇನು ಐತಿಲ್ಲ? ಬರ್ರಿ. అరవై మూడు జీరో మూడు జీరో మూడు ఏడు ಮತ್ತೆ ఏడు ಎರಡು రెండు last. Okay, one lakh fifty thousand, ಒಂದು ಐವತ್ತು, ఒక లక్ష యాభై వేలు. ఓకే, ಬರ್ರಿ. అವಾಗ పన్నెండో తారీఖు జరిగినటువంటి ఆదివారం శుక్రవారం ఎద్దుల సంతలు అయితే ఎద్దులైతే బాగా మస్తున్నాయి. మరి రైతు భరోసా ఆయన రెండు సంవత్సరాల నుంచి కూడా ఉన్నాయి ఆయన దగ్గర. మీరు నేరు కావాలంటే మాట్లాడుకోవచ్చు. కర్నూలు జిల్లా కౌతలం మండలం ఆ యొక్క గ్రామంలో హుసేని గారి రెండు బండ్ల గిరిక బండి లాగినటువంటి ఈ యొక్క పశువుని ప్రస్తుతానికి మార్కెట్కి అయితే రావడం జరిగింది. సుమారుగా రెండు నుంచి మూడు కిలోమీటర్లు లాగించారు. మరి ఈ యొక్క భరోసా మంచిగా అయితే ఉన్నాయి. వీటిని పనితనం ఏ విధంగా కూడా చూసాము. కౌతలం చెందినటువంటి మూకన్న గారు అయితేనేమి, హుసేన్ గారు అయితేనే వాళ్ళిద్దరు దోస్తులు. వాళ్ళ యొక్క భరోసా అయితే మనకు తెలిసిందే. అన్ని రకాలైతే మీకు గ్యారంటీ ఇస్తాం. మేము కూడా మేము కళ్ళ చూసాం కాబట్టి. ఇంకా ఆలస్యం ఎందుకు, అబ్బాయి నెంబర్ ఇచ్చారు. హుసేన్ నెంబర్ కావాలంటే లింక్లో అడగండి. ప్రస్తుతానికి అబ్బాయి నెంబర్ ఆయన లేకపోవడంతో.